రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు mana kisan (మన రైతు). ప్రస్తుతం మిరపలో నల్లి విపరీతంగా ఆశిస్తున్నాయి, కొనలు మాడిపోతున్నాయి. రసం పీల్చే పురుగుల వలన గ్రోత్ పూర్తిగా ఆగిపోయింది. ఇలాంటి సమయంలో ఎలాంటి మందులు పిచికారి చేయాలో తెలుసుకుందాం. ఇగురు కొనలు మాడిపోకుండా నల్లికి ఇండోఫిల్ దమ్ము, తామర పురుగులు, పేనుబంక, తెల్లదోమ నియంత్రణకు రఫెన్ పురుగు మందును, మిరప మొక్క గ్రోత్, సైడ్ బ్రాంచెస్ మెతకదనంగా పూత రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా వచ్చిన కాయ సైజు పెరగడానికి ఎరిస్ మెరినో వంద శాతం ఉపయోగపడుతుంది. దీనిలో మిరప మొక్క కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఉంటాయి. దమ్ము పురుగు మందులో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. Propargite fifty percent plus bifenthrin five percent S C రూపంలో ఉంటాయి. ఒక ఎకరాకు నాలుగు వందల ఎంఎల్ వాడాలి. రఫెన్ పురుగు మందులో మూడు రకాల రసాయనాలు ఉంటాయి. Propargite eight percentage plus dinotefuran five percentage plus difenturon eighteen percentage S C రూపంలో ఉంటాయి. మెరీనాలో మొక్క కావాల్సిన సమృద్ధి పోషకాలు ఉంటాయి. ఐదు వందల ఎంఎల్ను ఒక ఎకరాకు వాడాలి. ఈ మూడు రకాల కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చును.